గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగున్నా, అందరం ఉండాలని కోరుకుంటూ టుడే మిర్రర్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు today business news, seventh October two thousand twenty four. ముందుగా disclaimer: it is education purpose only, I'm not a SEBI registered advisor అని గుర్తించండి. సో స్టిల్ వార్ లైవ్గా ఉంది, గుర్తు గుర్తుపెట్టుకోండి. వార్ లైవ్గా ఉన్నప్పుడు కూడా మార్కెట్ హెచ్చుతగ్గులు అవుతుంది. ఈరోజు మార్కెట్ గ్యాప్ అప్తో ఓపెన్ అయ్యే అవకాశం ఉన్నా మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ అయ్యి ఇది అవుతుంది. కాబట్టి మంచి షేర్లో, ఫండమెంటల్స్లో ఉండడం మంచిది. ఎక్స్పోజర్ ఎక్కువ ఉండకుండా చూసుకోవడం మంచిది. క్యాష్ కనీసం, నేను ప్రతిసారి చెప్తున్నా, ఈ- ఈ ఫైవ్ ఇయర్స్ కూడా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఎప్పుడు క్యాష్ చేతిలో ఉంచుకుంటే ఇటువంటి మంచి తరం తగ్గినప్పుడు మంచి మంచి షేర్ కొనడానికి అవకాశం ఉంటుంది, గుర్తించండి. సో అది దాన్ని గమనించండి. సో ఈరోజు good bulls good bullish chart కింద కూడా ఇచ్చాను. ఇది కూడా నేను ప్రతి షేర్ కూడా ఇక్కడ ఏ షేర్ అయితే నేను ఇస్తానో అది ఫండమెంటల్గా ఉంటుంది. ఒకవేళ తగ్గినా కానీ బై ఆన్ డిప్స్ కింద తీసుకోండి. అంటే ప్రతి షేర్ ఎప్పుడైనా కానీ ఫైవ్ పర్సెంట్ కానీ టెన్ పర్సెంట్ కానీ మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ తగ్గినప్పుడు దాన్ని యావరేజ్ చేసుకోవడం మంచిది. మంచి మంచి షేరు మంచి షేర్ అని నా ఆలోచన. అది కూడా మీరు కూడా ఓన్గా రీసెర్చ్ చేయండి. సో ఇక్కడ గుడ్ బ్యాంక్ ఆఫ్ బరోడా, మీకు బ్యాంక్ ఆఫ్ బరోడా చాలా చెప్పాను. ఇప్పుడు మంచి పొజిషన్ వచ్చేసింది. టూ ఫిఫ్టీ టూ దా దాటుతుంది. ఇప్పుడు టూ ఫిఫ్టీ సెవెన్ దాటిందంటే ఇంకా పైకి పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత లెవెల్స్ కూడా చూడండి. బట్ ఫండమెంటల్ కంపెనీ ఒకళ్ళు తగ్గినా కానీ ఈ షేర్ను యావరేజ్ యావరేజ్ చేసుకోవచ్చు. యావరేజ్ చేసుకుని మళ్ళీ రేటు వస్తుంది, మంచి ఇంప్రూవ్మెంట్ చూస్తుంది. Current market two fifty one, highest three hundred పోయింది, లోయెస్ట్ వన్ ఎయిటీ పోయింది. ఇప్పుడు best buy two fifty seven. అంటే టూ ఫిఫ్టీ సెవెన్ పెరిగితే ఇంకా లెవెల్స్ పెరిగి ఉంటుంది. బట్ ఇన్వెస్ట్మెంట్ కూడా కూడా ఇప్పుడు ఈ రేట్ కింద తీసుకోవచ్చు. షార్ట్ టర్మ్ కింద two seventy five, long term కూడా త్రీ హండ్రెడ్. సో ఆర్ఎస్ఐ కూడా కొ- కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉంది. ఈ డైలీ ఫిఫ్టీ అబౌవ్ దాటింది, ఫిఫ్టీ ఎయిట్. వీక్లీ ఫిఫ్టీ ఉంది. వీక్లీ సిక్స్టీ దాటితే ఇంకా స్ట్రెంత్ బాగా వస్తుంది. అందుకే నేను టూ ఫిఫ్టీ సెవెన్ పెట్టాను టూ ఫిఫ్టీ వన్గా. ఒక టూ ఫిఫ్టీ దాటిందంటే వీక్లీ కూడా సిక్స్టీ అవుతుంది. అప్పుడు కొంచెం సూపర్గా అయ్యే అవకాశం ఉంటుంది. మంత్లీ కూడా సిక్స్టీ అబౌవ్ ఉంది, గుర్తుండి. ఎప్పుడైతే monthly and weekly sixty above ఉంటుందో అప్పుడు డైలీ ఫిఫ్టీ అబౌవ్ ఉన్నా పర్వాలేదు, ఆ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇది టెక్నికల్గా. ఎందుకంటే ఈ టెక్నికల్ ఎప్పుడు సక్సెస్ అవుతుందంటే మార్కెట్ అంత బాగుండి, పాజిటివ్గా ఉండి, సెంటిమెంట్ బాగున్నప్పుడు టెక్నికల్కు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. అది గుర్తించండి. సో టుడే మేము బిజినెస్ ఫ్రైడే నాడు మనకు డౌజోన్స్ అమెరికా మన లాభాల బాట ముగిసింది. ఈవెన్ యూరోపియన్ కూడా ఆల్మోస్ట్ లాభం ఉంటుంది. సో మ- వీటికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఆసియా మార్నింగ్ మార్నింగ్ ఓపెన్ చేసిన తర్వాత ఈ మార్కెట్ మొత్తం మార్కెట్ సింగపూర్ నిఫ్టీ కానీ, హ్యాంగ్సెంగ్ కానీ, తైవాన్ కానీ, జపాన్ కానీ లాభాల బాట నడుస్తుంది. అది గుర్తించండి. సో దీని ప్రభావం మన మార్కెట్పై పడే కాబట్టి ముందుగా గ్యాప్ అప్తో ఓపెన్ అవుతుంది. బట్ ప్రాఫిట్ బుకింగ్గా వచ్చే అవకాశం ఉంది కాబట్టి అది గుర్తించండి. అండ్ ఇండియన్ మార్కెట్స్లో మన ఫ్రైడే నాడు సుమారుగా మన foreigners nine thousand eight nine six crores sell చేశారు. వీరు దారుణంగా సెల్ చేస్తున్నారు. వీళ్ళందరూ సెల్ చేసేసి కొంచెం అమౌంట్ చైనా పెడుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. సో అప్పుడు మన మార్కెట్ వీక్ అయిన తర్వాత మళ్ళీ అక్కడ లాభాలు బుక్ చేసుకుని వీళ్ళు వస్తుంటారు. కాబట్టి వీళ్ళ వీళ్ళ పని ఏంటంటే ఎక్కడైతే తక్కువ ఉంటుందో అక్కడ పోయి పెట్టుబడి పెట్టడము, పెరిగినప్పుడు అమ్మడం అనేది. కాబట్టి మనం కూడా మంచి షేరు తగ్గినప్పుడు కొనడము, ఆ పెరిగినప్పుడు అమ్ముకొని అట్లనే ఉంచుకోకుండా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ చేసుకుంటూ పోవాలి. మనం చాలామంది ఇండియన్స్ చాలా చేస్తుంటే కొన్న తర్వాత అమ్మడానికి ఇబ్బంది పడతాము, ఇంకా పెరుగుతాం కాదు. కాబట్టి అది కాక ఇంకా ఎన్నో షేర్లు వస్తాయి కాబట్టి పెరిగినప్పుడు ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడం అనే ఆలోచన మీరు కూడా గుర్తించండి. అండ్ ఫారినర్స్ మన మ్యూచువల్ ఫండ్స్ కూడా బాగానే చేస్తున్నారు. మ్యూచువల్ ఫండ్స్ మీకు ఇంతకుముందు చెప్పిన మ్యూచువల్ ఫండ్స్ కంపల్సరీ కొనాల్సిన స్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ప్రతి నెల కూడా మంత్లీ మ్యూచువల్ ఫండ్కు సిప్ కింద మన ఇండియన్ పబ్లిక్ పదిహేను వేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్ల వరకు కూడా పెట్టుబడి పెడుతుంది. కాబట్టి మ్యూచువల్ ఫండ్ వారు ఆ అమౌంట్ వచ్చిన తర్వాత కొనాల్సిన పరిస్థితులు ఉన్నారు కాబట్టి వారు కూడా మంచి షేర్ కొంటారు, అది గుర్తించండి. సో మన ఫ్రైడే నాడు Nifty, bank Nifty, Sensex, mid cap, small cap మొత్తం తగ్గింది. అండ్ అఫ్కోర్స్ యథావిధంగా ఇండియా విక్స్ పెరిగింది. ఇండియా విక్స్ అనేది వొలాటిలిటీ చూస్తుంది. ఇది తగ్గిన కొద్దీ మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది. దీన్ని కూడా మనం గమనిస్తుండాలి. ఇప్పుడు ఫోర్టీన్ పాయింట్ వన్ త్రీ ఉంది. ఇది టెన్ టు ట్వెల్వ్ మధ్య ఉంటే మార్కెట్ స్థిరంగా ఉంటుంది. కింద ఎంత కిందకు ఎంత కిందకు ఉంటే అంత బాగుంది. మీకు తెలుసు, ఒకప్పుడు వన్ మంత్ బ్యాక్ థర్టీ కూడా దాటింది. అప్పుడు మార్కెట్ చాలా తగ్గి వొలాటిలిటీలో ఉంది. కాబట్టి ఇది వొలాటిలిటీ చూస్తుంది, దీన్ని కూడా కొద్దిగా గమనించండి. అండ్ పీసీఆర్ నిఫ్టీ కూడా తగ్గు తగ్గింది. బట్ పీసీఆర్ నిఫ్టీ తగ్గితే మార్కెట్ బేరిష్లో పోతున్నట్టు అర్థం. వన్ కంటే ఎబో ఉంటే మార్కెట్ బులిష్. బట్ ఈరోజు చూద్దాం మార్కెట్ ఎలా ఉంటుందో. సో వార్తకి వెళ్దాం. వార్తల్లో సో ఇక్కడ ఉన్న వార్తలు ఇప్పుడు సెంటిమెంట్ కొద్దిగా we week ఉంది వీక్ ఉంది కాబట్టి మార్కెట్ కొద్దిగా అప్ అప్ అండ్ డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఈ వార్త ముందుగా గుర్తుంచుకున్న తర్వాత భవిష్యత్తులో పెరిగే అవకాశం ఉంటుందని కూడా గుర్తించండి. సో వీటిని మనం టెక్నికల్ చూద్దాం. ఎంత మంచి వార్త అయినా టెక్నికల్ కూడా బాగుందో లేదో చూద్దాం. లెవెల్స్ చూసి కూడా మనం కొనడానికి ప్రయత్నించాలి. సో టెక్నికల్ అనేది చాలా ఇంపార్టెంట్ వస్తుంది ఈ స్టాక్ మార్కెట్లో. సో అవే అవెంటల్ ఇప్పుడు రిజల్ట్ సీజన్ స్టార్ట్ అయింది. అవెంటల్ అనేది ఒక కంపెనీ ఆ రిజల్ట్ బాగానే ప్రకటించింది. Twenty two point eight nine crores క్వార్టర్లో, సెకండ్ క్వార్టర్లో. అంతకుముందు sixteen point zero seven. So last quarter కంటే పెరిగింది. సాక్షిలో ఎస్బీఐలో సుమారు ten thousand jobs new jobs అని చెప్తారు కాబట్టి ఎస్బీఐ ముందు ముందు మంచి ఇన్కమ్ అండ్ రెవెన్యూ ఇన్కమ్ పెంచే అవకాశం కనిపిస్తుంది. ఆంధ్రజ్యోతిలో టెక్నికల్ వీక్ ఉందా, ట్వంటీ ఫైవ్ థౌసండ్ వద్ద నిఫ్టీ ఉంటే మంచి అని చెప్తారు. ఇప్పుడు ప్రస్తుతం నిఫ్టీ ఈరోజు ట్వంటీ ఫైవ్ ఫోర్టీ ఉంది. మన సింగపూర్ నిఫ్టీ అయితే ఇప్పుడు ట్వంటీ ఫైవ్ టూ ఫిఫ్టీ అయింది. కాబట్టి ఇది దీనికన్నా కింద వస్తే మార్కెట్ పడే వస్తుందని టెక్నికల్గా ఒక ఆలోచన, అది గుర్తించండి. బిజినెస్ ప్రకారం సమయ హోటల్ ఒక హోటల్ ఉంది, అది ఇంకొక హోటల్ను తీసుకున్నట్టు వార్త వచ్చింది, two not five crores. So టెక్నిక్గా చూద్దాం. ఎలామెంట్ ప్రకారం trending share Exide Industries, Exide ప్రసాద్ చెప్తున్న ఎక్సైడ్ ఇండస్ట్రీ ప్రతి తగ్గింపులో తీసుకున్న షేరు. అఫ్కోర్స్ ఈ కింద నుంచి కొద్దిగా బాగా పెరిగింది. బట్ అయినా కానీ తగ్గినప్పుడు కొద్ది కొద్దిగా తీసుకోవడం మంచిది. మనకు ఇండియాలో రెండే ఉన్నాయి బ్యాటరీ, ఎంత పెద్ద కంట్రీస్కు అమరరాజా అమరరాజా బ్యాటరీ అండ్ ఎక్సైడ్, ఈ రెండు కూడా మంచి కంపెనీలు. ఈ రెండు కూడా తగ్గినప్పుడు ఫండమెంటల్ షేర్ కింద పెట్టుకొని మంచి పోర్ట్ఫోలియో పెంచుకోవాల్సిన షేరు. లాంగ్ రన్ ఉంటే సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ ఉంటే బాగుంటుంది. తగ్గినప్పుడు ఇంకా తీసుకోవడం అనేది చాలా మంచి మంచి పని. బిజినెస్ లైన్స్ ప్రకారం పెట్రోనెట్ ఎల్ఎన్జీ కూడా ఒక బ్రోకర్ కాల్ కింద ఇచ్చారు. ఇది కూడా ఈ మధ్యన ట్రెండింగ్లోకి వచ్చింది, పెరుగుతుంది, మంచి కంపెనీ అని గుర్తించారు. సీజీ పవర్ ఇంకో వార్త, C G Power to acquire radio frequency component business అని ఒక వార్త వచ్చింది.
thirty six dollar million పెట్టి. సో సీజీ పవర్ మురుగప్ప గ్రూప్కి సంబంధించి మంచి కంపెనీ, ఫండమెంటల్ కంపెనీ. ఇది కూడా కొద్దిగా కొద్దిగా పెరిగింది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేర్ కింద భావించండి. ఫండమెంటల్ మంచిది. ఈ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర మీకు చాలాసార్లు చెప్పాను, బ్యాంక్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర రికమెండ్ చేస్తున్నాం, బట్ ఇది స్లోగా మూవ్ అవుతుందని. ఇది ఎల్ఐసి వాళ్ళు సు- సుమారు త్రీ పర్సెంట్ స్టేక్ను పెంచుకున్నారు. సో భవిష్యత్తులో ఇది బాగానే వన్ వంద రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఎవరైతే వన్ టూ ఇయర్స్ ఉంటుందో, ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ బిలో బిలో సిక్స్టీ ఉంది. వంద రూపాయలు టచ్ అయ్యే అవకాశం కనిపిస్తున్నది. బట్ స్లో మూవింగ్ ఉంటుంది, గుర్తుంచుకోండి. బట్ తగ్గినప్పుడు దాన్ని ఎటువంటి ఆందోళన చెందకుండా, అనుమానం లేకుండా తీసుకోవాల్సి తీసుకోవాల్సింది. ఎందుకంటే మనం అంతకుముందు చెప్పాము, ఇప్పుడు ఎల్ఐసి వాళ్ళు ఏకంగా త్రీ పర్సెంట్ పెంచుకున్నారు, అది గుర్తించండి. ఇది ఇందులో హెచ్డిఎఫ్సి బ్యాంకు మంచి రిజల్ట్ రాబోతున్నట్టు ఒక సంకేతాలు కనిపిస్తున్నాయి. దాని యొక్క Q two results and loan growth and మన డిపాజిట్స్ పెరిగినట్టు వార్త వచ్చింది. సో దీని మూలంగా రెవెన్యూ అండ్ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది ఫండమెంటల్ కంపెనీ, ప్రతి తగ్గింపులో తీసుకోవాల్సింది. అది కొద్దిగా హెచ్డిఎఫ్సితో మెర్జ్ అయింది కాబట్టి కొద్దిగా దాని యొక్క ప్రాఫిట్స్ స్లో నడుస్తుంది. తర్వాత పుంజుకునే అవకాశం ఉందిగా గుర్తించండి. మనం పద్నాలుగు వందలు ఉన్నప్పుడు రికమెండ్ చేసాము, ఇప్పుడు కూడా రికమెండ్. అదే నిఫ్టీ షేరు, మన నిఫ్టీ షేరు మనం రికమెండ్ చేసేది ఏముంది, ఫండమెంటల్గా బాగుంటుంది కాబట్టి ఇవి తగ్గినప్పుడు మనం ఆందోళన చెందకుండా నిలబడాలి. వీలైతే యావరేజ్ చేసుకోవాలి. ఎక్షన్ టైప్ ప్రకారం వేదాంత గ్రూప్ వాళ్ళు కూడా rising products aluminium, zinc, iron. వేదాంత కూడా మంచి కంపెనీ. అనిల్ అగర్వాల్ చైర్మన్, అల్యూమినియం జింక్ ఉంది. దీని యొక్క ప్రొడక్ట్స్ కూడా క్యూటీలో బాగా వస్తున్నాయి, సంకేతాలు వస్తున్నాయి. సో క్యూటీ రిజల్ట్ వస్తే ఈ షేర్ పెరిగే అవకాశం ఉంటుంది, గుర్తించండి. మీకు ఇంకో వార్త మీకు ఆల్రెడీ చెప్పాను, టెన్ టు బెల్ అనేది నిఫ్టీలో జాయిన్ అయింది మన థర్టీ సెప్టెంబర్ నుంచి. సో దాని మూలంగా సుమారు eight hundred million dollars amount ఈ రెండు షేర్లు పెట్టడానికి వస్తాయని ఒక అంచనా. ఎందు ఎందుకో ఎందుకంటే ఈ షేర్లు మీ నిఫ్టీలో ఎప్పుడైతే ఉంటుందో ఫారినర్స్ కానీ పెద్ద పెద్ద వాళ్ళు కానీ ఈ నిఫ్టీలో షేర్ ఎక్కువగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. సో ఇందులో కూడా వాళ్ళు కేటాయిస్తారు కాబట్టి దాని ఉద్దేశం. అందుకే మేము ప్రసాద్ చెప్తున్న బె బెల్లు అండ్ కెనరా బ్యాంక్ ఈ రెండు ఈ రెండు షేర్ను ఫోకస్ నేను చేస్తున్నాను. ఈ రెండు కూడా మంచి కంపెనీలో రెండు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. కొద్దిగా టైం ఇవ్వాలి, అది గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ మన జియో జియో ఫైనాన్స్ సర్వీస్ ఒక వార్త వచ్చింది. అది సెబీ నుంచి ఒక మ్యూచువల్ ఫండ్ బిజినెస్ అప్ చేయవచ్చిన అప్రోచ్ ఉంది. ఇది రిలయన్స్ గ్రూప్ వాళ్ళది మంచి కంపెనీ. ఇంకా దీని కంప్లీట్ వర్క్స్ అని స్టార్ట్ కాలేదు. రిలయన్స్ వాళ్ళు కాబట్టి ఈ షేర్ కూడా ఫండమెంటల్ షేర్ కింద తీసుకోవాలి. అండ్ ప్రతి తగ్గింపులో యావరేజ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తే చాలా మంచిది నా ఆలోచన. అపోలో టైర్స్ కూడా ఆ, ఆ, మంచి కంపెనీ, దాని గురించి వార్త వచ్చింది. ఎల్ఐసి ఎల్ఐసి తన స్టేక్ను పెంచుకున్నట్టు వార్త వచ్చింది. ఆల్మోస్ట్ ఇది four almost five percent, four point nine నుంచి five point thirty. So L I C ఎప్పుడైతే స్టేక్స్ చేసుకుంటారో చాలా మందికి ఇది దృష్టి పడుతుంది. ఒకవేళ రెండు మూడు తగ్గినా కానీ మళ్ళీ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ దు- ఈ వార్త దృష్టిలో పెట్టుకో పెట్టుకోవాలి. అపోలో టైర్స్ కూడా చాలా పెరిగి ఉంది కొద్దిగా. బట్ ఇలాంటి షేర్లు ఎప్పుడైతే పెరిగి పెరిగిన షేర్ ఉంటుందో మనము వంద షేర్స్ బదులు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ చొప్పున తీసుకోవాలి. మళ్ళీ ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ తగ్గించి మళ్ళీ తీసుకుని ప్రయత్నించాలి. ఒకేసారి పెట్టి మనం పెట్టగానే పెరుగుతాయనే ఆలోచనను ఫస్ట్ విరమించుకోవాలి. చాలామందికి మన ఇండియన్ సైకలాజీ సైకలాజీ ఏంటంటే మనం పెట్టిన షేర్ వెంటనే పెరగాలనుకుంటాం, అట్ అట్లా ఏముండదు. దానికి కొన్ని పద్ధతులు, సిస్టమ్స్ ఉంటాయి. అవన్నీ బౌండరీస్, అవన్నీ బ్యారియర్స్ బ్యారియర్స్ దాటుకుంటూ పోవాలి. కాబట్టి ప్రతి షేర్ కూడా మనం టైం ఇవ్వాలి అని గుర్తించాలి. సో మనీ కంట్రోల్ ప్రకారం మీకు తెలుసు, లాంగ్ బిల్డప్లో మన ఫ్యూచర్ ఫ్యూచర్ సెగ్మెంట్లో వీటిని వీటిని ఇస్తుంటారు. వీటిని ఓపెన్ ఇంట్రెస్ట్ బట్టి వీటిని డిసైడ్ చేస్తారు. సో లాంగ్ బిల్డప్లో ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగు పెరుగుతుంది అంటే వీళ్ళు వీక్లీ ఎక్స్పైర్ కానీ మంత్ ఎక్స్పైర్ ఇవి పెరుగుతాయని దీన్ని ఓపెన్ ఇంట్రెస్ట్ పెంచుతారు. ఆ షేర్ లిస్ట్ ఉంది. లాల్ పాత్ ల్యాబ్ ఆల్మోస్ట్ అన్ని ఫండమెంటల్ షేర్స్ ఉంటాయి, అది కూడా గుర్తించండి. అందుకే వీటిలో కొద్దిగా హెచ్చు తగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది. ఆ లిస్ట్ ఇచ్చింది, ఆ లిస్ట్ చూడండి. అట్లనే షార్ట్ కవర్ కింద కూడా ఉన్నాయి ఫ్యూచర్ సెగ్మెంట్లో. ఇవి కూడా షార్ట్ కవరింగ్ అంటే అంతకుముందు అమ్మేసి వీటిని కంపల్సరీ కొన్ని స్థితిలో ఉన్న స్థితి అన్నట్టు. సో ఇవి కూడా మామూలు long buildup and short covering రెండు ఉన్నాయంటే ఈ రెండు కూడా ఈ రోజు ఈ రోజు కానీ ముందు కానీ పెరగడానికి అవకాశం ఉంటాయి కానీ గుర్తించండి. అట్లా లాంగ్ వైండింగ్ ఇస్తారు, అందుకు ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గు తగ్గించుకుంటారు కాబట్టి ఈ షేర్లు అంతకుముందు పెరిగి పెరుగుతాయి కాబట్టి ఈ షేర్లు తగ్గుతుంటాయి. ఈ long winding and short buildup కూడా షార్ట్లో అవుతాయి కాబట్టి ఈ రెండు సెక్టర్ సెగ్మెంట్స్ తగ్గడానికి అవకాశం ఉంటాయని మనం గుర్తించాలి. అండ్ స్టాకేజ్ ప్రకారము ట్రెండింగ్ షేర్ కింద పిరమల్ ఫార్మా ఇచ్చా. పిరమల్ ఫార్మా ఈ మధ్యన చాలా ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు one to one one to two మంత్స్లో డబుల్ అయింది పిరమల్ గ్రూప్ గ్రూప్ది. ఇంకా ఇది ట్రెండింగ్లో ఉంది, మంచి ఫండ్స్ కూడా వస్తున్నాయి కాబట్టి ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకుని వచ్చింది. అండ్ హిందాల్కో జేఎస్డబ్ల్యూ ఒక వార్త వచ్చింది, వారు జార్ఖండ్లో కాపర్ మైన్స్ గురించి వాళ్ళు బిడ్ వేసినట్టు. ఒకవేళ ఈ బిడ్ వీళ్ళు సక్సెస్ అయితే ఈ షేర్లలో ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. సో హిందాల్కో కూడా నేను ఒక రీల్ పెట్టాను, అది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. అంటే కొనడానికి అనువైన వాల్యుయేషన్లు ఉన్నట్టు అర్థము. అది చాలామంది క్రేజీగా కొంటున్నారు, అది గుర్తించండి. మా చాయిస్ షర్ట్ కూడా సూపర్గా ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా, బెల్లు బెల్లు ఈ రెండు ఉన్నాయి. రెండు కూడా ఇవి ఇవి పెరగడానికి ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది సెంటిమెంట్ బాగుంటే. బట్ సెంటిమెంట్ వీక్ ఉంది కాబట్టి దాన్ని గుర్తించండి. బట్ ఫండమెంటల్గా రెండు రెండు మంచి కంపెనీలే అని గుర్తించండి. ఇప్పుడు రిజల్ట్స్ సీజన్ స్టార్ట్ అయినాయి, స్టార్ట్ అయిన టెన్త్ నుంచి టెన్త్ నాడు రిజల్ట్స్ రాబోతున్నాయి. సో రిజల్ట్స్ వచ్చే ముందు ఈ కంపెనీలో రేట్స్ హెచ్చు తగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది, వాటిని గుర్తించండి. టెన్త్ నాడు టీసీఎస్, ఇరెడా, టాటా ఎలక్సీ, డెంట్ నెట్వర్క్స్ ఉంది అండ్ జిఎం బయోస్ ఉంది. అంటే ఒక వార్త వచ్చింది, డివిడెండ్ స్ప్లిట్ జిందాల్ సహా రేప రేపటి నుండి అంటే నైన్త్ నుంచి టూ రూపీస్ వన్ రూపీ కింద కాబోతుంది కాబట్టి అది కూడా గుర్తించండి. దీని మూలంగా రేటు ఆఫ్ అడ్జస్ట్ అయిపోతుంది, దాని మూలంగా దాని లిక్విడిటీ పెరిగే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఈ వార్ ఈ వార్తలు సో వీటి యొక్క వార్తల యొక్క మనం టెక్నికల్ చూద్దాము. సో ఎంత మంచి వార్త అయినా టెక్నికల్ బాగుండా, టెక్నికల్ సపోర్ట్ బాగుండా ఆ లెవెల్స్ దాటిన కొంటే బాగుంటుంది. ఒకవేళ వార్తను బట్టి ఈరోజు పెరిగినా కానీ మళ్ళీ తర్వాత ప్రాబ్లం ఖచ్చితంగా ఇది ఉంటుంది కాబట్టి వాటిని గుర్తించాలి. సో ఆ వార్త ఫండమెంటల్ అయినప్పుడు తగ్గిన మనం ఆలోచన కూడా వెయిట్ చేయాలి. సో టెక్నికల్ కొద్దిగా చూద్దాము. టెక్నికల్ మరి ఎక్కువ చూసే అవసరం అవసరం లేదు. ఇక్కడ నేను ఈ చార్ట్ ఇచ్చాను ట్రేడింగ్ వ్యూ వాళ్ళది. ఇక్కడ మీకు రెండు ఇండికేటర్స్ పెట్టాను. ఒకటి twenty fifty hundred two hundred moving averages, రెండవది ఆర్ఎస్ఐ. ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్, అంటే ఆ షేర్లో స్ట్రెంత్ ఉందా లేదా ఇవి రెండు చెప్తాయి.
ఎప్పుడైతే ఈ రెండు మనం గమనిస్తామో అప్పుడు షేర్ పాజిటివ్ ఉందో లేదో తెలుస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఇప్పుడు పిరమల్ ఫార్మా చూద్దాము. ప్రస్తుతం టూ ట్వంటీ నైన్ ఉంది, lowest eighty seven rupees, highest two forty. So హైయెస్ట్కు దూరం ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి ఎప్పుడైతే ఏ షేర్ అయితే మూవింగ్ యావరేజ్ పైన ఉంటుందో అది పాజిటివ్గా ట్రెండింగ్ ఉన్నట్టు. అట్లనే ఆర్ఎస్ఐ కూడా ఫిఫ్టీ కన్నా ఎబో ఉంటే మన స్ట్రెంత్ ఉన్నట్టు. దీని యొక్క ఆర్ఎస్ఐ సిక్స్టీ ఉంది, బాగుంది. మూవింగ్ యావరేజ్ కూడా పైన ఉంది. నిన్న గత రెండు రోజులు పెరుగుతుంది కాబట్టి ఈ రోజు కూడా పెరిగే అవకాశం ఉందని మనం గుర్తించాలి. ఇంకోటి మ్యాన్ ఇన్ఫ్రా ఇచ్చాడు. మ్యాన్ ఇన్ఫ్రా మన వార్త లేకుండా నేను రీసెర్చ్ చేస్తుంటే కొంత బాగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మ్యాన్ ఇన్ఫ్రా ఈ రియల్ ఎస్టేట్ సంబంధించి బాంబే బేస్ ఉంది. ఫండమెంటల్ కూడా బాగానే ఉంది. ఇప్పుడు వన్ నైంటీ ఉంది, lowest one thirty seven, highest two fifty. So ఇక్కడ మీరు గమనిస్తే ఆల్మోస్ట్ చాలా రోజుల నుంచి చాలా రోజుల నుంచి అంటే ట్వంటీ టూ ఆగస్టు నుంచి ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతుంది. ఈ two two not five cross అయితే లేదు, టూ not four cross అయితే పెరగడానికి అవకాశం ఉంది. ఫండమెంటల్ బాగుంది. ఇది కొన్ని ప్రాజెక్ట్ కూడా చేసినట్టుంది మ్యాన్ ఇన్ఫ్రా. మ్యాన్ ఇన్ఫ్రా కూడా మన టీవీలో కూడా చాలాసార్లు రికమెండ్ చేస్తారు. సో దాన్ని ఈ రోజుగా ఇచ్చాను, అది గుర్తించండి. నెక్స్ట్ అండ్ దీని యొక్క ఆర్ఎస్ఐ ఆర్ఎస్ఐ ఇప్పుడు ఫార్టీ సిక్స్ ఉంది. సో ఎప్పుడైతే టూ not four cross అవుతుందో ఇంకా పెరిగే పెరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వార్త అవాంటెడ్ మీద వార్త వచ్చిన రిజల్ట్ బాగుందని. ప్రస్తుతం rate one seventy eight, lowest one sixty six, highest two eleven. లోయెస్ట్కి దగ్గర ఉంది, హైయెస్ట్కు దూరం ఉంది. బట్ టెక్నికల్ చూస్తే ఇక్కడ మీకు ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఉంది. ఆర్ఎస్ఐ అంటే ఫిఫ్టీ పర్వాలేదు. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా క్రా క్రాస్ మొత్తం క్రాస్ అయింది. సో ఇక్కడ నుంచి మూడు రోజులు తగ్గిన తర్వాత ఇప్పుడు వార్త వచ్చింది కాబట్టి రిజల్ట్ బాగుంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంటుంది అని గుర్తించండి. నెక్స్ట్ సమీ హోటల్. సమీ హోటల్ ప్రస్తుతం వన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఉంది. Lowest one thirty seven, highest two thirty seven. దీన్ని ఆర్ఎస్ఐ ఆర్ఎస్ఐ చూస్తే థర్టీన్ ఉంది. ఆర్ఎస్ఐ తక్కువ ఉంది, ఫిఫ్టీ ఉండాలి, ఫిఫ్టీ పోలేదు. అంటే మూవింగ్ యావరేజ్ కూడా కింద ఉంది. అంటే twenty fifty moving average cross కాదు. ఇప్పుడు వన్ నైంటీ ఫైవ్ ఉంది కాబట్టి ఇది two not three two not four cross అయితే దీనిలో బలం వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. ఒకవేళ ఈ రోజు వార్తను బట్టి కూడా పెరిగి కూడా తగ్గే అవకాశం ఉంటుంది, ఎందుకంటే కంటిన్యూ తగ్గుతుంది ఇక్కడ కాబట్టి కంపల్సరీ టెక్నికల్ లెవెల్ మనం చూడాలి. ఇక్కడ టూ not one మన twenty fifty day average cross కావాలి. టూ not one తర్వాత టూ not five, ఇంకా టూ not four తర్వాత పెరిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి, గుర్తించండి. Next Exide industry. Exide industry fundamental షేర్గా చెప్పాను. ఈ షేర్ ప్రతి తగ్గింపు తీసుకోవచ్చు. టెక్నికల్ చూద్దాం. టెక్నికల్ కూడా ఆర్ఎస్ఐ ఫిఫ్టీ సిక్స్ ఉంది, ఎబోవ్ ఫిఫ్టీ ఉంది. ప్రస్తుతం rate five not two, lowest two forty one. So two forty one almost కింద నుంచి డబుల్ అయింది. And highest six twenty. So ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ అన్ని అన్ని క్రాస్ అయింది కాబట్టి పాజిటివ్లో పడ్డట్టున్నది. కంటిన్యూగా త్రీ డేస్ తగ్గిన తర్వాత ఒక రోజు తగ్గి మళ్ళీ పెరుగుతుంది. ఇది ఒకవేళ టూ ఫైవ్ ఎయిటీన్ క్రాస్ అయితే ఇంకా ఇంకా ఎక్కువ పెరిగే పెరిగే అవకాశం ఉంది. సో ఫండమెంటల్ కంపెనీ కాబట్టి తీసుకోవచ్చు. అండ్ సీజీ పవర్ ప్రస్తుతం సెవెన్ ఎయిటీన్ ఉంది, lowest three fifty nine, highest eight fourteen. హైయెస్ట్కు చాలా దూరం ఉంది, చాలా దూరం అంటే ఆల్మోస్ట్ హండ్రెడ్ రూపీస్ దూరం ఉంది. ఇది టెక్నికల్గా మనం ఆర్ఎస్ఐ ఫార్టీ ఫైవ్ ఉంది, ఇంకా ఫిఫ్టీ క్రాస్ కాలేదు. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ ట్వంటీ ఫిఫ్టీన్కి కిందికి వచ్చింది కాబట్టి ట్రెండింగ్ డౌన్ ట్రెండింగ్ కనిపిస్తుంది. బట్ ఈరోజు వార్తాక్షంగా పెరిగే అవకాశం ఉంటుంది. బట్ ఇది ఎప్పుడైతే ఇప్పుడు సెవెన్ ఎయిటీన్ ఉంది కాబట్టి సెవెన్ థర్టీ ఎయిట్ క్రాస్ అయితే ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి, ఆ లెవెల్స్ను గుర్తించండి. Next Maharashtra bank. Maharashtra bank Maharashtra fundamental మంచి కంపెనీ. ఇది ఫండమెంటల్ కింద అయితే ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు తీసుకోవచ్చు అండ్ లాంగ్ రన్ ఉండే వాళ్ళకు అండ్ ప్రతి తగ్గింపులు కూడా తీసుకోవచ్చు అని నేను చెప్తున్నాను. ప్రస్తుతం fifty seven sixty five almost fifty eight rupees ఉంది. Lowest thirty eight, almost lowest నుంచి ట్వంటీ పెరిగింది, highest seventy three. But technical చూస్తే ఇక్కడ ఆర్ఎస్ఐ వీక్ ఉంది, ఫిఫ్టీ బిలో ఉంది, అంటే థర్టీ ఎయిట్ ఉంది అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ కింద ఉంది. ఇది ఎప్పుడైతే సిక్స్టీ టూ క్రాస్ అవుతుందో అప్పుడు ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి ఇంకా ఫైవ్ ఇయర్స్ పెరగాలి. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి దీన్ని అక్కు ఫ్యూచర్ కోసం అక్యుములేట్ చేసుకున్న వాళ్ళు పెరగచ్చు. ఇప్పుడు వాడుతుంది కాబట్టి ఈ రోజు పెరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ వేదాంత. వేదాంత ప్రస్తుతం ఫైవ్ not nine ఉంది, lowest two eleven, highest five twenty three. So tech మంచి ఫండమెంటల్ కంపెనీ నేను చెప్పాను, మంచి డివిడెండ్ పే ఇస్తుంది కాబట్టి మన అనిల్ అగ్రవాల్ హిందుస్థాన్ జింక్లో దీనికి వాటా ఉంది, మంచి గ్రూపు. బట్ టెక్నికల్ చూస్తే ఆర్ఎస్ఐ సిక్స్టీ ఎయిట్ ఉంది, అంటే ఎబవ్ ఫిఫ్టీ ఉంది కాబట్టి బాగుంది. అండ్ అన్ని మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయింది, twenty fifty hundred two hundred cross అయ్యి ఇక్కడ ఆల్మోస్ట్ కంటిన్యూగా ఫోర్ డేస్ పెరుగుతుంటే మళ్ళీ ఫోర్ డేస్ నాలుగు రోజుల నుంచి కన్సల్టేషన్ జరుగుతుంది. ఇంకా పైకి పోవడానికి అక్కడ కొంత సందేహపడుతుంది. బట్ ఎందుకంటే సెంటిమెంట్ వీక్ ఉంది కాబట్టి ఈ నాలుగు రోజులు కూడా మరి కిందకు ఫండ్ మంచి కంపెనీ కాబట్టి కిందికి పోవడం లేదు, అట్లనే పైకి కూడా పోవడం లేదు. సెంటిమెంట్ బాగా అయితే ఇది పోయే అవకాశం ఉంటుంది. ఈ షేర్ కూడా ప్రతి తగ్గింపినప్పుడు తీసుకోవాల్సిందిగా తీసు తీసుకోవచ్చు అని ఆలోచన. హెచ్డిఎఫ్సి బ్యాంక్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే నిఫ్టీ బ్యాంకు పెద్ద బ్యాంకు హెచ్డిఎఫ్సి మెర్జ్ అయింది. బట్ టెక్నికల్ కొంత వీక్ ఉంది, ఎందుకంటే చాలా రోజు కూడా అది వీక్ ఉంది. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతుంది ఫోర్టీన్ నుంచి. దీనికి కారణం ఏంటంటే బ్యాంకు బ్యాంక్ పరంగా బాగుంది కాబట్టి హెచ్డిఎఫ్సి హెచ్డిఎఫ్సి అనే హోమ్ లోన్ కంపెనీ మెర్జ్ అయ్యి మెర్జ్ అయ్యి బ్యాలెన్స్ షీట్ పెద్దగా అయిపోయిన తర్వాత అడ్జస్ట్మెంట్ రావడానికి కొంత టైం పడుతుంది. అందుకే ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ తర్వాత పెరిగి మళ్ళీ కూడా బాగా తగ్గుతుంది. బట్ ఈ ఫండమెంటల్ షేర్ కాబట్టి తీసుకోవచ్చు. టెక్నికల్ చూస్తే ఇది వీక్ ఉందని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆర్ఎస్ఐ బిలో ఫార్టీ ఫిఫ్టీ ఉంది, ఫార్టీ వన్ ఉంది అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ కింద కింద ఉన్నాయి. ఇది పెరగాలంటే సెవెంటీన్ హండ్రెడ్, ఇప్పుడు సిక్స్టీన్ ఫిఫ్టీ సెవెన్ ఉంది. ఇది పెరగాలంటే sixteen six seventeen nought two cross అయితేనే ఇలా మూమెంట్ బలము స్ట్రెంత్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫండమెంటల్ మంచి కంపెనీగా గుర్తించండి. Next bank of Baroda. Bank of Baroda మంచి స్ట్రెంత్ వచ్చింది, ఫుల్ రికమెండేషన్ నడుస్తుంది. నేను దీని మీద రెండు మూడు రీల్స్లో పెట్టాను. మీ ప్రతిసారి చెప్తాను, మీరు టూ టూ థర్టీ ఫైవ్ నుంచి కూడా చెప్పాను, తగ్గినప్పుడు ఇక్కడ టూ థర్టీ వచ్చింది, టూ థర్టీ నుంచి మళ్ళీ పుంజుకుంది, మంచి మంచి పనితీరు కల్పిస్తుంది. ఇప్పుడు చాలామంది దీని మీద ఫోకస్ చేస్తున్నారు.
టెక్నికల్గా ఇది ఇంప్రూవ్మెంట్ అయింది. ఇప్పుడు ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఎయిట్ ఉంది, అంటే ఫిఫ్టీ అబవ్ ఉంది. ప్రస్తుతం rate two fifty, lowest one seventy seven and highest three hundred. Three hundred కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది. ని- నిన్న అంటే ఫ్రైడే పోయి టూ ఫిఫ్టీ ఫైవ్ పోయి మళ్ళీ టూ ఫిఫ్టీ అయింది. ఇది ఒకవేళ ఇప్పుడు టూ ఈరోజు టూ ఫిఫ్టీ సిక్స్ క్రాస్ అయితే పెరిగే అవకాశం ఉంటుంది. ఇది ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. BEL BEL fundamental company defence. ఇప్పుడు అన్ని దేశాలు మొత్తం డిఫెన్స్ మీద ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి, ఖర్చు పెడుతున్నాయి. సో మన మన బెల్ కూడా ఎక్స్పోర్ట్ చేయబోయే ముందు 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 కాబట్టి షేర్లు ప్రతి తగ్గింపు తీసుకోవాల్సింది అండ్ ప్రతి పోర్ట్ఫోలియో ఉంచుకోవాల్సింది. ఇది త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే అద్భుతమైన పని చూసి డబల్ ట్రిబుల్ అయ్యే అవకాశం ఉంది. ఇది మరో హెచ్ఏఎల్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది, ఎందుకంటే మన ఇండియన్ గవర్నమెంట్కి సంబంధించింది భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్. అండ్ ఆర్ఎస్ఐ ప్రస్తుతం వీక్ ఉంది థర్టీ ఎయిట్, ఎందుకంటే సెంటిమెంట్ వీక్ ఉంది, మూవింగ్ యావరేజ్ కింద ఉంది కాబట్టి వీక్ ఉంది. వీక్ ఉన్న బ్రహ్మాండమైన పని బ- ఉంది. మొన్న ఫ్రైడే నాడు ఆర్డర్స్ కూడా వచ్చాయి. ఈరోజు పెరగడానికి అవకాశం ఉన్నది. బట్ ఎప్పుడైతే టెక్నికల్గా టూ ఎయిట్ సిక్స్, ఇప్పుడు టూ సెవెన్ ఉంది, టూ ఎయిట్ సిక్స్ క్రాస్ అయితే అప్పుడు ఇంకా ఇక్కడ స్ట్రెంత్ వచ్చి పెరగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి కనిపిస్తున్నాయి. బట్ ఫండమెంటల్గా ఉంచుకోవాల్సిన షేర్ కింద కూడా గుర్తించండి. జియో ఫైనాన్స్ మన రిలయన్స్ వాళ్ళ అంబానీ గ్రూప్ వాళ్ళది. ఈ షేర్ కూడా బ- బ- బ్రహ్మాండమైన పనితీరు ఫ్యూచర్లో కనిపించే సిస్టమ్ ఉంది. దానికి మ్యూచువల్ ఫండ్ లోన్ నుంచి మన సెబీ నుంచి మ్యూచువల్ ఫండ్ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అనే మరి దీనికి అప్రూవల్ వచ్చింది. పెట్టడానికి ఇంకా అవకాశం ఉన్నది. టెక్నికల్ కొద్దిగా వీక్ అని చెప్పుకోవచ్చు ప్రస్తుతము. ప్రస్తుతము టెక్నికల్ ఆర్ఎస్ఐ ఫార్టీ ఫోర్ ఉంది, ఎబో ఫిఫ్టీ క్రాస్ కావాలి. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా ఇక్కడ ట్వంటీ ఫిఫ్టీ క్రాస్ కాలేదు. ఎప్పుడైతే త్రీ ఫార్టీ సెవెన్ క్రాస్ అవుతుందో ఇది పెరగడానికి అవకాశం ఉంది. ప్రస్తుతము త్రీ థర్టీ ఎయిట్ ఉంది. Next Apollo tyre. Apollo tyre ప్రస్తుతం ఫైవ్ లెవెన్ ఉంది. Highest highest five eighty five, lowest three sixty eight. And technical funda fundamental company, technical కొద్దిగా వీక్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే బిలో ఫిఫ్టీ ఉంది ఆర్ఎస్ఐ. అండ్ ఆల్మోస్ట్ ఇక్కడ ట్వంటీ ఫిఫ్టీ మూవింగ్ కిందకి వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం ఫైవ్ లెవెన్ ఉంది కాబట్టి టెక్నికల్గా ఫైవ్ ట్వంటీ సెవెన్ క్రాస్ అయితే ఇంకా ఇంకా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. సో ఇవి వార్తలు అండి. అందుకే ప్రతి వార్తలను కూడా బ- మనము ఫండమెంటల్గా చూడాలి అండ్ టెక్నికల్గా చూడాలి. అండ్ అప్పుడే మనం ముందుకు పోవటం చేయాలి. ఎందుకంటే సెంటిమెంట్ వీక్ ఉంది కాబట్టి కొద్దిగా యుద్ధం ఇది కొద్దిగా సర్దుమాటే వరకు కొద్దిగా ఎక్స్పోజర్ అనేది త- తక్కువ ఉండాలని నా ఆలోచన. సో వార్త ముంచి ముందు అందరికి రిక్వెస్ట్, సబ్స్క్రిప్షన్ చేయని వారు సబ్స్క్రిప్షన్ చేసుకొని లైక్ చేయండి. సో సబ్స్క్రిప్షన్ లైక్ చేస్తుంటే నాకు మరో సపోర్ట్ వస్తుంది. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.